ముస్లింలకు వ్యతిరేకంగా మోదీని చూపించడంలో Success అయినటువంటి చాలామంది నెక్స్ట్ 5 ఇయర్స్లో ఫెయిల్ అవుతారు. ఎందుకు అంటే రానున్న 5 ఏళ్లలో మోదీ తీసుకోబోతున్న నిర్ణయాలు ఆ విధంగా ఉండబోతూ ఉన్నాయి. హిందూ ముస్లిం అని విడదీయను, అలా చేస్తే రాజకీయాలకు అర్హుడినే కాదు అంటూ మోదీ చేసిన వ్యాఖ్యలు ఇక్కడ చూడొచ్చు. హిందూ ముస్లిం రాజకీయాలు చేయకూడదని తాను సంకల్పం తీసుకున్నట్లుగా ప్రధాని మోదీ అన్నారు. అలా విడదీసి రాజకీయాలు చేసిన రోజున ప్రజా జీవితంలో కొనసాగేందుకు తాను అర్హుడినే కాదని స్పష్టం చేశారు. 2002లో గోద్రా ఘటన తర్వాత తన ప్రతిష్టను కావాలని దెబ్బతీశారని విపక్షాలను విమర్శించారు. ఆంగ్ల వార్తా ఛానల్ CNN news 18కు ఆయన ప్రత్యేకంగా ఇంటర్వ్యూ ఇచ్చారు. తన ఎన్నికల ప్రసంగాల్లో తానెప్పుడు ముస్లింలను చొరబాటుదారులు అని అనలేదన్నారు. ఎక్కువ మంది పిల్లలను కలిగి ఉన్నది ముస్లింలేనని కూడా అనలేదన్నారు. ఎక్కువ మంది పిల్లలు ఉన్నవారంటే దాని అర్థం వారు ముస్లింలనేనా? వారి పట్ల అంత అన్యాయంగా ఎలా వ్యవహరిస్తారు? కుటుంబాల్లో ఎక్కువ మంది పిల్లలు ఉంటే వారి పోషణ, విద్య, వస్త్రాల కొనుగోలు మొదలైనవి కష్టమవుతాయి. మతంతో సంబంధం లేకుండా పేదలందరి పరిస్థితి ఇలాగే ఉంటుందని తెలిపారు. చిన్నతనంలో తమ ఇరుగు పొరుగున ముస్లిం కుటుంబాలు ఉండేవని, వారి ఆచార వ్యవహారాలను దగ్గరగా చూసి అర్థం చేసుకున్నానని చెప్పారు. ఇతర పండుగల్లానే మా ఇంట్లో ఈద్ కూడా జరిపేవాళ్ళం. ఆ రోజున ఇంట్లో వంట చేసేవాళ్ళు కాదు, పొరుగున ఉన్న ముస్లింల ఇళ్ల నుంచి భోజనం వచ్చేది. మొహర్రం ఊరేగింపులకు వెళ్లేవాళ్ళం. తజియా అంటే మహమ్మద్ ప్రవక్త మనవడు ఇమాం హసన్ సమాధి ప్రతిరూపమును మోసేవాళ్ళం. అలాంటి సమాజంలో నేను పెరిగాను. నాకు పలువురు ముస్లిం స్నేహితులు ఉన్నారు. కానీ ఈ కోణాన్ని ప్రచారం చేసుకోవడానికి నాకు ఇష్టం ఉండదు. వ్యక్తిగతంగా నాకు మద్దతు ఇచ్చే ముస్లింలు చాలామంది ఉన్నారు. అయితే మీరు ఇది చెయ్యాలి, ఇది చేయాలంటూ వారిని నిర్దేశించే శక్తి వేరే ఉంది. 2002లో గోద్రా ఘటన తర్వాత నా ప్రతిష్టను కావాలని దెబ్బతీశారని అన్నారు. తాను ప్రజాస్వామ్యవాదినని 2014 నుంచి లోక్సభలో ప్రధాన ప్రతిపక్షం లేకపోయినా అందులో అతిపెద్ద విపక్షానికి చెందిన నేతను వివిధ కమిటీల్లో నియమించేలా చట్టం తీసుకొచ్చానని మోదీ తెలిపారు. 400కు పైగా సీట్లను సాధించాలని బీజేపీ లక్ష్యంగా పెట్టుకున్నప్పటికీ ప్రతిపక్షం బలంగా ఉండాలని తాను కోరుకుంటున్నట్లు చెప్పారు. అయితే బలమైన ప్రతిపక్షం అని అంటే పార్లమెంటును జరగకుండా రచ్చ చేయడం కాదు, అది అప్రజాస్వామికం. దురదృష్టవశాత్తు గత 10 ఏళ్లలో ఆయా పార్టీలు తమ విపక్ష పాత్రను సక్రమంగా పోషించడంలో విఫలమయ్యాయని అన్నారు. భారత్కు దృఢమైన ప్రజాస్వామ్యం ఉండాలని, ఇందుకోసం పటిష్ట ప్రతిపక్షం ఉండాలని చెప్పారు మోదీ. ఇక్కడ మోదీ చేసినటువంటి ఈ వ్యాఖ్యల్లో కొంత మనకి మోదీ ఆ వ్యాఖ్యలు చేశారు కదా, ముస్లింల గురించి అన్నారు కదా అంటే అక్కడ ప్రధాని మన్మోహన్ సింగ్, అప్పటి ప్రధాని మన్మోహన్ సింగ్ 2006లో చేసిన వ్యాఖ్యల్ని ఉటంకిస్తూ ఆ ప్రమాణంతో ఇలా వీళ్ళు పర్టిక్యులర్లీ ముస్లిమ్స్ అనే ప్రోపగండాతో ముందుకు వెళ్తున్నారు, మీ సొమ్మును కొట్టేసి ఒక వర్గానికి మాత్రమే, ఒక మతానికి మాత్రమే ఇస్తున్నారు అని చెప్పి మాట్లాడడం జరిగింది. ఈవెన్ అప్పటి ప్రధాని మన్మోహన్ సింగ్ పొరపాటునైనా సరే మొత్తం ముస్లింల సొమ్ము కలగొట్టేసి హిందువులకి ఇస్తాము అని అన్నా దాన్ని కూడా ఖండించేవారు మోదీ. ఎలా ఒక వర్గానికి ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో మాట్లాడడం ఏంటి, ఈ సంతుష్టీకరణ ఏంటి, ఇది ప్రజాస్వామ్యానికి ప్రమాదకరమని మోదీ మాట్లాడుతూ అదొక పెద్ద స్పీచ్. అది 1 hour 1.5 hour ఆ ఎండలో మాట్లాడుతున్నప్పుడు ఒకదాని వరుస వచ్చినటువంటి ఒక వ్యాఖ్యలన్నీ కూడా ఒక దగ్గర పెట్టేసి ఆ క్లిప్స్ని హైలైట్ చేశారు. ఆయన మాట్లాడింది రోహింగ్యాల గురించి కూడా మాట్లాడారు. రీడ్ బిట్వీన్ the లైన్స్గా మాట్లాడింది అక్రమ వలసదారులకు ఇస్తున్నారు, చొరబాటుదారులకు మీరు ఇస్తారా మీ డబ్బుని అని చెప్పేసి మాట్లాడారు. ఒక్కొక్క లైన్ని ఒక్కొక్క లైన్గా సెపరేట్గా చూడాలి, కానీ మొత్తం కలిపి మొత్తం ముస్లిమ్స్ అన్నారని చెప్పి ప్రాపగండా క్రియేట్ చేశారు, Success అయ్యారు. ఈరోజు చాలా వరకు మైనారిటీ సమాజం మోదీని ద్వేషిస్తూ ఉన్నది, ఇది నిజం. ద్వేషించేలా చేశారు, ఇది కూడా నిజం. బట్ ఒకరోజు రియలైజ్ అవుతారు. ఇప్పటికే కొంతమంది రియలైజ్ అయ్యారు. రియలైజ్ అయ్యే నిష్పత్తి తక్కువై ఉండొచ్చు, కానీ మెజారిటీ ప్రజలు, మెజారిటీ మైనారిటీ ప్రజలు రియలైజ్ అయ్యే రోజు వస్తుంది. ఎవరైతే ఈ దేశం నాది, ఈ దేశం నాకు ప్రధానమైనది, ఈ దేశం ఉంటేనే కదా నా మతం, నా యొక్క విధానాలు నడుస్తాయి అనే ఆలోచనలో ఉంటారో, ఎవరైతే తల్లిదండ్రులు వాళ్ళ పిల్లలకి చదువు పుస్తకాలు ఇస్తారో వాళ్ళందరూ కూడా మార్పు చెందారు. ప్రధాని మోదీ చెప్పినటువంటి ఒక వ్యాఖ్య మీరు గుర్తుపెట్టుకున్నారో లేదో, ఒక చేతిలో ఖురాన్, ఒక చేతిలో ఇంజనీర్ బుక్ అంటే చదువుకునే పుస్తకం అని చెప్పారు. ఆయన ఎక్కడా కూడా ఆయా మత గ్రంథాలని కూడా ఎప్పుడు తక్కువ చేయలేదు. మతాన్ని ఆచరించండి, అభివృద్ధి చెందండి విద్యా విధానంలో కూడా అని చెప్పి ఎవరు చెప్తారు అలాగా? ఏ కాంగ్రెస్ నాయకుడు అని చెప్పాడా? ఒక చేతిలో భగవద్గీత, ఇంకో చేతిలో చదువుకునే పుస్తకాలని ఎప్పుడైనా ఏ కాంగ్రెస్ నాయకుడు అని చెప్పాడా? లేదు. మీకు ఈ మధ్య బాగా వైరల్ అవుతున్న మరొక వీడియో కూడా ప్లే చేసి చూపిస్తాను. అందులో కూడా చాలా విలువైనటువంటి సమాచారం. ఒక యువకుడు గట్టిగా సమాధానం ఇచ్చాడు, దిమ్మ తిరిగిపోయేలాగా మాట్లాడాడు. ఇలా మాట్లాడే వారి యొక్క యువ సంఖ్య పెరగాలి. పెరిగితేనే వీళ్ళందరూ సోకాల్డ్ జర్నలిస్టులందరూ కూడా ఎవరైతే ఉన్నారో పేరు మోసిన జర్నలిస్టులుగా తమను తాము ప్రమోట్ చేసుకుంటున్నారో వాళ్ళందరూ నోరు మూసుకుంటారు. వాళ్ళకి మనకంటే ఎక్కువ వ్యూస్ వస్తే వాళ్ళు గొప్పలు అయిపోతారు. వ్యూస్ వచ్చినంత మాత్రాన గొప్పలు అయిపోతారా? వ్యూస్ చాలా వాటికి వస్తాయి, మరి ఎక్కువ కొన్ని కోట్ల కొలది వ్యూస్ వస్తాయి, అవి కూడా గొప్పవేనా ఆ వీడియోలు? విషయాన్ని ఇప్పుడు డ్రగ్స్ని, అందుకే నేను ధ్రువరాతిని డ్రగ్స్ రాతి అన్నాను. ఎందుకంటే బ్రెయిన్ వాష్ చేస్తూ జనాల్ని ఒక నెరేషన్లో ఒక వెర్షన్లో ఉంచేసి అలాగ దాంట్లో ఒక రకంగా చెప్పాలంటే అది ఒక మత మార్పిడి లాంటిదే. హిందూ ధర్మం నుంచి పక్క మతానికి వెళ్ళిపోయిన వాడు హిందూ ధర్మానికి వ్యతిరేక ఎలా అవుతాడో, ధ్రువరాతి వీడియోస్ చూసి అదే నిజం అనుకునేవాడు, క్రాస్ చెక్ చేసుకునేవాడు, తెలుగువాడికి ముఖ్యంగా చెప్తున్నా, తెలుగు సోదర సోదరి వాళ్ళకు చెప్తూ ఉన్నా, క్రాస్ చెక్ చేసుకునేవాడు, రెండో వెర్షన్లో కూడా నిజమేంటని తెలుసుకునేవాడు, వాడు చెప్పిన స్క్రీన్ షాట్లే నిజమని భ్రమపడేవాడు, వాడు కూడా ఆటోమేటిక్గా దేశానికి వ్యతిరేకంగా మాట్లాడబడతాడు. మోదీకి వ్యతిరేకంగా మాట్లాడినంత మాత్రాన దేశానికి వ్యతిరేకంగా మాట్లాడినట్టు కాదు. కాకపోతే మోదీ చేసిన చాలా వరకు దేశానుకూల నిర్ణయాలకు వ్యతిరేకంగా మాట్లాడితే మాత్రం దేశ వ్యతిరేకులు అవుతారు. సిఏఏ దేశానికి సంబంధించిన అనుకూలమైన నిర్ణయమే, ఆర్టికల్ 370 దేశానుకూల నిర్ణయమే. మొత్తం ఈశాన్య రాష్ట్రాల అభివృద్ధి దేశానుకూల నిర్ణయమే. మనకేం పోయింది, మనం తెలుగు రాష్ట్రాల్లో బాగానే ఉంటాం. యుద్ధం అంటూ వస్తే ముందు ఎగిరిపోయేది బోర్డర్ స్టేట్సే, అందుకని వాటి మీద ఎక్కువ ఫోకస్ పెట్టారు. దాన్ని కూడా కంపేర్ చేస్తారు ఇక్కడ ఉన్నటువంటి పొలిటీషియన్స్. అసలు విషయాన్ని బయట పెట్టకుండా వీళ్ళందరూ కూడా ప్రాపగేట్ చేసేది ఇదే. యుద్ధం అంటూ వస్తే ముందు ఎగిరిపోయేది ఎవరు? బోర్డర్ స్టేట్స్లో ఉన్నారు కదా. మరి అక్కడ పటిష్టమైనటువంటి భద్రతా వ్యవస్థను, రోడ్డు, మౌలిక సదుపాయాలన్నీ కల్పించాలి కదా. ఇంతకుముందు కాంగ్రెస్ పార్టీ అది చేయకపోవటం వల్లే చైనా విస్తరణవాదం, పాకిస్తాన్ ఉగ్రవాదం, బంగ్లాదేశ్ నుంచి అక్రమ ఆయుధాల యొక్క చొరబాటు, మయన్మార్ నుంచి రోహింగ్యాల చొరబాటు విపరీతంగా ఇప్పటికీ ఉంది. ఇంకా చెప్పాలంటే రానున్న రోజుల్లో వేల కొలది, వేల కిలోమీటర్ల కొలది బలమైనటువంటి గోడలు కూడా నిర్మాణం కాబోతున్నాయి ఈ దేశంలో బోర్డర్స్లో. పిసుక్కుని సస్తారు ఒక్కొక్కరు వీళ్ళందరూ, oh my god what is happening అని.